హాయ్ అండి, నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రాగులు అన్నమాట. రాగులలో చాలా ఎక్కువ కాల్షియం అండ్ ఐరన్ ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ కాలం పిల్లలకైతే కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ అంటూ మనం చూస్తూనే ఉంటాం. అలాంటి పిల్లలకి రోజుకొక డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్ ఐటమ్స్ కన్నా మనం రాగులలో చేసి ఇచ్చినట్లయితే వాళ్ళలో కొంచెమైనా మనం కాల్షియం అండ్ ఐరన్ డెఫిషియన్సీని తక్కువ చేయొచ్చు అన్నమాట. సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యం అన్నమాట. బియ్యంని ముందుగానే కడిగి మంచిగా తేమ ఆరనిచ్చి మనం ఫ్రై చేసుకోవాలి. ప్రతి మిల్లెట్ ఇక్కడ ఫ్రై అయ్యేటప్పుడు మనకు ఒక మంచి అరోమా స్మెల్ అనేది వస్తుందన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత ప్రతి ధాన్యాన్ని మనం తీసుకొని నాలుగు గింజలు నమిలి చూడాలి. నమిలినప్పుడు మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, ఏమి ధాన్యం అనేది మంచిగా వేగిందా లేదా అని చెప్పేసి. వేగిన తర్వాత ఈ బియ్యాన్ని మనం పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ 2 కేజీల రాగులు, 1 కేజీ బియ్యం తీసుకున్నాను. థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉద్దిన బేళ్ళు. ఈ ఉద్ది బేళ్ళు ఎందుకంటే హార్ట్ అండ్ స్కిన్ హెల్త్ని మెరుగు చేస్తుంది, ఇంకా బోన్ హెల్త్కి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ హాఫ్ కప్ ఉద్దిన బేల్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి శనగలు అన్నమాట. శనగల్లో అధికంగా ప్రోటీన్ ఉండడం వల్ల ప్రోటీన్ డెఫిషియన్సీని నియంత్రిస్తుంది. ఇంకా దీనిలో పొటాషియం ఉంటుంది, అది మన బీపీ హెల్త్, బీపీని ఇంకా హార్ట్ డిసీజెస్ని రాకుండా కాపాడుతుంది అన్నమాట. పెద్దవాళ్ళు కూడా రోజు ఒక కప్ నానబెట్టి తీసుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెసరపప్పు. దీనిలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది, ఇంకా డైజెషన్ కానీ చాలా ఈజీగా అవుతుంది. ఇది బరువు పెరగకుండా ప్రోటీన్ని అందజేస్తుంది. ఇంకా గ్లూకోజ్ స్లోగా బాడీలోకి వెళ్తుంది, షుగర్ని కానీ కంట్రోల్ చేస్తుంది. నేను ఇక్కడ హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను. మంచిగా 2 సైడ్స్ కానీ రోస్ట్ అవ్వాలి. ప్రతి ధాన్యం అంతే 2 సైడ్స్ రోస్ట్ అవ్వాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వాటర్ మెలాన్ సీడ్స్. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వాటర్ మెలాన్ సీడ్స్ తీసుకున్నాను. ఇది మనకి ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుందన్నమాట పిల్లలకి. నెక్స్ట్ నేను ఇక్కడ పంకిన్ సీడ్స్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దీనిలో జింక్ అధికంగా లభిస్తుంది. రోగ నిరోధక శక్తిని పిల్లలలో బాగా పెంచుతుంది. ఆల్రెడీ కోవిడ్ టైంలో మనం చూసాము జింక్ వల్ల ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, జింక్ డెఫిషియన్సీ వల్ల అనేసి. నెక్స్ట్ నేను ఇక్కడ కందిపప్పు ఒక కప్ ఇంకా తీసుకున్నాను అన్నమాట. ఈ కందిపప్పు ఎందుకంటే ఈజీ డైజెషన్, ఇంకా ప్రోటీన్ని అందజేస్తుంది. పిల్లలకి కడుపు ఉబ్బరాన్ని కూడా తక్కువ చేస్తుంది అనమాట. కడుపు ఉబ్బరం అలాంటిది కందిపప్పులో రాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు గ్యాస్ రిలీజ్ చేసే పప్పు కందిపప్పు అని, బట్ అది రాంగ్. నెక్స్ట్ మనం ఇక్కడ మసూర్ దాల్ తీసుకున్నాం అన్నమాట. మసూర్ దాల్లో vitamin A, B1, B2, B3 and fibre అనేవి చాలా అధికంగా లభిస్తాయి. వీటి వల్ల ఎన్నో పోషక విలువలు పెరుగుతాయి, పోషకాలని మన బాడీకి అందజేస్తాయి.
సో మసూర్ దాల్ని 2 సైడ్స్ మనం బాగా వేపుకోవాలి. ఈ ప్రతి ధాన్యం అనేది వేగేటప్పుడు మనకి మంచి అరోమా స్మెల్ వస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఇక్కడ నేను తీసుకునేది గోధుమలు అన్నమాట. హోల్ వీట్ గోధుమలు తీసుకున్నట్లయితే ఇందులో ఐరన్, మెగ్నీషియం, జింక్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి మన బాడీకి ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. మనం యూస్ చేసే హోల్ గోధుమల్లో వచ్చి ఫైబర్ కానీ ఎక్కువగా ఉంటుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ గ్రీన్ పెసరపప్పు. నేను ఇక్కడ 1 కప్ గ్రీన్ పెసరపప్పు తీసుకున్నాను. ఇందులో iron, proteins, potassium, copper, vitamin C, magnesium చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్ని విటమిన్స్ వల్ల మనకి రోగ నిరోధక శక్తి ఇంకా డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్. నేను ఇక్కడ 2 tablespoons of sunflower seeds తీసుకున్నాను. ఇందులో సెలీనియం ఇంకా మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఇంకా బాడీలో రక్తశక్తి అనేది పెంచుతుంది, ఇంకా కండపుష్టి కానీ పెరుగుతుంది సన్ఫ్లవర్ సీడ్స్ యూస్ చేయడం వల్ల. నెక్స్ట్ మనం ఇక్కడ తీసుకుందాం క్యాష్యూస్ అండ్ బాదమ్స్. ఇక్కడ బాదం పప్పులో విటమిన్ ఈ ఉంటుంది, ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. దీనిలో చాలా ప్రోటీన్ ఉంటుంది. బాదం పప్పు మనం డ్రైగా తీసుకోవడం కింద నానబెట్టి తీసుకోవడంలో ఎక్కువ ప్రోటీన్ అనేది మనకి అందుతుంది. నెక్స్ట్ క్యాష్యూస్లో వచ్చేసి అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ అనేది మనకి లభిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అనేది రోగ నిరోధక శక్తిని పెంచడానికి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ మనం జీలకర్ర ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ నేను తీసుకున్నాను. జీలకర్ర వేయడం వల్ల ఏమంటే ఉపయోగం, డైజెషన్ అనేది పిల్లలకి చాలా బాగా జరుగుతుంది. ఒక్కొక్కరు గ్రైప్ వాటర్ తాపుతారు, కొంతమంది తాపరు. అలాంటి వాళ్ళకి జీలకర్ర యాడ్ చేయడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నల్ల మిరియాలు. నల్ల మిరియాలలో కానీ antioxidants, vitamin C and A అనేవి పుష్కలంగా లభిస్తాయి. ఇవన్నీ మనకి గట్ హెల్త్ని మెరుగు చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ తెల్ల శనగలు. దీనిలో ప్రోటీన్ అండ్ ఫైబర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఇంకా పిల్లలలో ఎదుగుదలను కూడా చాలా బాగా ఎదుగుదల పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది మనకి తెల్ల శనగలు. ఇవి రోస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, బట్ ఓపికగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి 2 సైడ్స్. ఇప్పుడు అన్ని మిల్లెట్స్ని మనం తీసుకున్న వాటిని మంచిగా ఫ్యాన్ కింద ఆరనివ్వాలన్నమాట. ఇవన్నీ బాగా ఆరాలి. ఆరలేదు అంటే వేడికి మంచిగా పౌడర్ కూడా కావు, ఇంకా మిషన్లో కానీ తీసుకోరు. వీటన్నిటిని మనం ఒక పెద్ద డబరాలో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. మనం ఇక్కడ తీసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ అనేది పిల్లల హెల్త్ని బేస్ చేసుకొని మనం తీసుకోవాలి. వాటి పిల్లలలో ఎదుగుదల అనేది చాలా బాగుండాలి కాబట్టి మనం అన్ని proteins, fibres, vitamins, magnesium, zinc available ఉండే ఐటమ్స్ని తీసుకున్నాం అన్నమాట. వీటన్నిటిని మంచిగా ఆరనిచ్చి మనం మిషన్లో పౌడర్ చేసుకున్నట్లయితే పలుకు పలుకు లేకుండా పిండి అనేది నున్నగా వస్తుందన్నమాట.